హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు మనం శ్రీ పద్మావతి శారీస్లో ఉన్నాము. స్టోర్ అయితే పీవీటీ మార్కెట్ కొత్తపేటలో ఉంటుంది. ఆల్రెడీ ఇంతకుముందు టూ ఎపిసోడ్స్ కూడా మీకు షేర్ చేశాను. అంటే స్పెషల్ డిస్కౌంట్ సేల్లో మంచి మంచి శారీస్ అయితే ఇస్తున్నారండి. యాక్చువల్గా ఈ saris price two thousand three thousand రేంజ్లో ఉంటుంది. బట్ ఇప్పుడు సంక్రాంతి కోసం మనకి స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్లో ఏ చీర తీసుకున్నా కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా ఉంటాయి. స్టోర్కైనా విజిట్ చేసి తీసేసుకోండి, లేదు అంటే ఆన్లైన్లో అయినా కూడా పర్చేస్ చేసుకోండి. ఆఫర్ కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతుంటాయి. సో మీరు తొందరగా కాంటాక్ట్ అయిపోండి, మీకు నచ్చిన శారీ అనేది తీసేసుకోవచ్చు. స్టోర్కి సంబంధించిన అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి వీడియోలోనే డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా సంక్రాంతి స్పెషల్ కలెక్షన్ చూద్దాం పదండి.
మంచి బ్యూటిఫుల్ బనారస్ శారీ అండి. మంచి మ్యాంగో ఎల్లో షేడ్, పళ్ళు పాటు వచ్చేటప్పుడు గ్రీన్ కలర్ ఇచ్చాము. బార్డర్స్ వచ్చేటప్పుడు బోత్ సైడ్ మనకు కడ్డీ బార్డర్స్ ఇచ్చామండి. చాలా మంచి క్వాలిటీ శారీ ఇది. పళ్ళు పాటు బ్లౌజ్ బ్రొకెట్ వస్తుందండి. బనారస్ శారీలోని ఇంకో ఎల్లో షేడ్, ఫ్లవర్ డిజైన్ మారింది. పళ్ళు పాటు ఇలాగ ఉంటుంది, సేమ్ డిజైన్ పళ్ళు. మనకు బ్లౌజ్లో బ్రొకెట్ వస్తుందండి. ఇలాగ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. మంచి గ్రేకి రెడ్ అండి, డార్క్ గ్రేకి రెడ్ కలర్ అండి. ఆల్ ఓవర్ డిజైన్ అండి ఇది. చాలా బ్యూటిఫుల్ కలర్, చాలా బాగుందండి. ఎల్లో అండి, మంచి మ్యాంగో ఎల్లోకి ఫ్లవర్ డిజైన్ మారింది. శారీ అంతా కూడా ఇలాగ వస్తుంది. పళ్ళు పాటు ఇలాగ ఉంటుందండి. బ్లౌజ్ ఇది చందేరిలోనే బ్యూటిఫుల్ వెరైటీ అండి. ప్యూర్ చందేరి అండి ఇది. చందేరిలో వీవింగ్ శారీ అండి ఇది. మనకు బార్డర్స్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. పళ్ళు పాటు వచ్చేటప్పుడు ఇలా ఉంటుంది. ఇది బార్డర్స్ మినహాయిస్తే మొత్తం కూడా వీవింగ్ అండి ఇది. ఈ ప్రింట్ వస్తుంది, డిజిటల్ ప్రింట్, చాలా బాగుంటుందండి. ఎల్లో శారీ అండి, బనారస్ శారీ. పళ్ళు పాటు ఇలాగ ఉంటుంది, బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. చందేరి కాటన్లోనే మంచి పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్కి మనం ఇదంతా కూడా ప్రింట్ కాదండి, కంప్లీట్ వీవింగ్ శారీ ఇది. మనకు బార్డర్స్ చూసుకున్నట్టయితే మంచి బ్యూటిఫుల్ బార్డర్స్ వచ్చాయండి. ఈ బ్లౌజ్ కూడా బ్రోకెట్ వస్తుందండి. చాలా మంచి వెరైటీ ఇది. కోటా అండి, కోటాలోనే మంచి కల్నేత కలరు. మనకు ఇది వచ్చేటప్పటికి మంచి బ్యూటిఫుల్ పింక్ కలర్ అండి. బార్డర్స్ వచ్చేటప్పటికి మనకి ఇట్లా పైతాని వచ్చింది. పళ్ళు పాటు ఇలాగ ఉంటుంది. యాజ్ యూజువల్గా పళ్ళు డిజైన్ మనకు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి.
రెడ్ కలర్ శారీ అండి. బనారస్లోనే రెడ్ కలర్ శారీ, బూటీస్ ఇలాగ వస్తాయి. పళ్ళు వచ్చినప్పుడు డార్క్ గ్రీన్ ఇచ్చాము. యాజ్ యూజువల్గా పళ్ళు డిజైన్ మనకు బ్లౌజ్లో బ్రోకెట్ వస్తుందండి. కోటా అండి, ఆరెంజ్ కలర్ శారీ, ఆరెంజ్ కలర్కి పింక్ కాంబినేషన్ ఇచ్చాము. పళ్ళు ఇలా చిట్టు పళ్ళు వస్తుంది. పళ్ళు డిజైన్ మనకి ఇలాగ వస్తుందండి. చాలా మంచి వెరైటీ, పైతానీ స్టైల్లో చాలా మంచి వెరైటీ అండి ఇది. కాటన్, కోటా కాటన్ అండి. ఇది వచ్చి బనారస్ అండి, మంచి నేవీ బ్లూ అండి. నేవీ బ్లూకి మరూన్ కాంబినేషన్ ఇచ్చాము. ఇలాగ వస్తుంది బ్లౌజు. మంచి వైన్ కలర్ అండి. వైన్ కలర్కి ఎల్లో కాంబినేషన్ ఇచ్చాము. బార్డర్స్ వచ్చేటప్పుడు కడ్డీ బార్డర్స్ వస్తాయి. పళ్ళు పాట అండి. బ్లౌజ్ ఇలాగ వస్తుంది. చాలా మంచి వెరైటీ అండి ఇది. కాటన్ కోటా అండి. కోటాలోనే మంచి ఇది వీవింగ్ అండి. ఇది కంప్లీట్గా ప్రింట్ ఐటమ్ కాదు, కంప్లీట్ వీవింగ్ శారీ అండి. పళ్ళు ఇలాగ వస్తుంది. బ్లౌజ్ అండి. అగైన్ బనారస్ శారీ, మంచి లెమన్ ఎల్లో కడ్డీ బార్డర్ వస్తుందండి. చాలా బాగుంది. పింక్ కాంబినేషన్ ఇచ్చాము. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తాయండి. రెడ్ కలర్ అండి, మంచి రెడ్ కలర్ శారీకి గ్రీన్ కలర్ మ్యాచింగ్ ఇచ్చాము. యాజ్ యూజువల్గా మనకు బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. కోటాలోనే లైట్ పీచ్ కలర్ అండి. మంచి వీవింగ్ శారీ, కంప్లీట్ వీవింగ్ అండి. ఇందులో ఏది ప్రింట్ లేదు. మనం బార్డర్స్ చూసుకున్నా, పళ్ళు చూసుకున్నా, బ్లౌజ్ కూడా ఇలాగ వీవింగ్ వస్తుంది. చాలా మంచి వెరైటీ అండి ఇదండి. బనారస్ శారీ, మంచి రెడ్ కలర్కి గ్రీన్ కాంబినేషన్ అండి. ఇలాగ వస్తుంది బ్రోకెట్ బ్లౌజ్. అగైన్ గ్రే అండి, గ్రేకి రెడ్ కలర్, చాలా బ్యూటిఫుల్ శారీ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. గ్రే అండి, మంచి గ్రేకి ఫ్లవర్ బంచెస్ ఇచ్చాము. పళ్ళు పాటు వచ్చినప్పటికి ఇలాగ ఇక్కత్ డిజైన్ ఇచ్చాము. బ్లౌజ్ కూడా ఇక్కత్ డిజైన్ వస్తుందండి. వైన్ కలర్ అండి, వైన్ కలర్కి ప్యారెట్ గ్రీన్ ఇచ్చాము. చాలా మంచి కలర్ అండి, కాంబినేషన్ కూడా. బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. మంచి వైన్ కలర్కి ప్యారెట్ గ్రీన్ ఇచ్చాము. ఇక్కత్ డిజైన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. మంచి బనారస్ ఫ్యాన్సీ అండి. ప్యారెట్ గ్రీన్కి ఆనంద బ్లూ కాంబినేషన్ ఇచ్చాము. బార్డర్ చూసుకున్నట్టయితే పైతానీ స్టైల్ వస్తుంది. పళ్ళు పాటు ఇలాగ ఉంటుంది. బ్లౌజ్ యాజ్ యూజువల్గా బ్రోకెట్ అండి, బార్డర్స్ తోటి, పైతానీ బార్డర్స్ తోటి. చందేరి కాటన్ అండి. మంచి గ్రీన్ కలర్కి పింక్ కాంబినేషన్ ఇచ్చాము. ఆల్ ఓవర్ వీవింగ్ శారీ అండి ఇది. ఇందులో ఏది ప్రింట్ కాదు. పళ్ళు కానివ్వండి, బ్లౌజ్ కానివ్వండి, శారీ పార్ట్ కానివ్వండి, చాలా మంచి వెరైటీ అండి ఇది. బ్లౌజ్, పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. గ్రే కలర్ అండి, గ్రే కలర్కి రెడ్ కాంబినేషన్, మంచి కాపర్ జరీలో రెడ్ కలర్ ఇచ్చాము. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి.
రెడ్ అండి, రెడ్కు డార్క్ గ్రీన్ శారీ వచ్చేటప్పుడు కడ్డీ బార్డర్లు వస్తాయి. పళ్ళు పాటు బ్లౌజు మనకు బ్రోకెట్ వస్తుందండి. ప్లెయిన్ శారీ అండి ఇది. చిన్న ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుంది. మంచి ఫ్యాన్సీ క్లాత్, బనారస్ వామ్ సిల్క్లో మనకు వన్ ఫుట్ వచ్చేటప్పటికి బార్డర్స్ వస్తుంది. పైన వచ్చేటప్పటికి ఇలాగ త్రీ ఇంచెస్ బార్డర్ ఇచ్చాము. పళ్ళు లైన్స్ పళ్ళు వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ప్లెయిన్ కాన్సెప్ట్. కోటా అండి, ఆరెంజ్ కలర్లో ఇది కంప్లీట్ వీవింగ్ శారీ అండి. పైతానీ స్టైల్ వస్తుంది. కోటా శారీ అండి, చాలా మంచి వెరైటీ. బ్లౌజ్ పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. మంచి ఎల్లో కలర్కి all over design Banaras sari అండి, చాలా బాగుంది. పళ్ళు పాటు బ్లౌజ్ కూడా బ్రోకెట్ వస్తుంది. నేవీ బ్లూ అండి, navy blue sari all over design వస్తుంది. రెడ్ కలర్ పళ్ళు వచ్చేటప్పుడు మంచి ఫ్యాన్సీ డిజైన్ ఇచ్చాము. ఇలాగ మనకు బ్లౌజ్ కూడా బ్రోకెట్ వస్తుందండి. ఇందులో ఆనంద మంచి బ్లూ అండి, గ్రే అండి, గ్రేకి రెడ్ కాంబినేషన్, చాలా మంచి వెరైటీ. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. మంచి నేవీ బ్లూకి కాపర్ జరీ కాంబినేషన్. ఆ బార్డర్స్ వచ్చేటప్పుడు కడ్డీలు వస్తాయి, కడ్డీ బార్డర్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ కూడా బ్రోకెట్ వస్తుంది. వైన్ కలర్ అండి, వైన్ కలర్కి ప్యారెట్ గ్రీన్, చాలా మంచి డిజైన్ అండి ఇది, చాలా బాగుంది. బార్డర్స్ వచ్చేటప్పుడు కడ్డీ బార్డర్స్ వస్తాయి. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. వైన్ కలర్లోనే మరొక డిజైన్ ఇలాగ వచ్చేటప్పటికి బార్డర్స్ కడ్డీ బార్డర్లు వస్తాయి. పళ్ళు బ్లౌజ్ ఇక్కత డిజైన్ వస్తుందండి. వైన్ కలర్లో ఇంకో డిజైన్ అండి, మంచి ఫ్లవర్ డిజైన్ ఇది. మనకు పళ్ళు పాటు బ్లౌజ్ వచ్చేటప్పుడు బ్రోకెట్ వస్తుందండి. ఆరెంజ్ కలర్లో కోటా శారీ అండి ఇప్పుడు మనం చూసేది. పళ్ళు వచ్చి పళ్ళు వచ్చేటప్పటికి మనకు చిన్న చిట్ పళ్ళు వస్తుంది, కానీ బ్లౌజ్ కూడా బ్రోకెట్ వస్తుంది అదే డిజైన్. ఇది ఆల్ ఓవర్ కంప్లీట్, ఏది ప్రింట్ కాదండి, మొత్తం వీవింగ్ శారీ అండి ఇది. చందేరి కాటన్ అండి. చందేరి కాటన్లో ఇదంతా కూడా ప్రింట్ కాన్సెప్ట్ కాదండి, కంప్లీట్ వీవింగ్ అండి. ఎవ్రీథింగ్ మీరు చూసేదంతా కూడా వీవింగ్. పళ్ళు పాటు అండి, బ్లౌజ్ అండి. కోటాలో మంచి పీచ్ కలర్ అండి. పీచ్ కలర్ అంటే పీచ్ కలర్, చాలా బాగుంది కలర్. మొత్తం వీవింగ్ అండి కంప్లీట్ ఇది బార్డర్స్తో సహా. కోటాలో ఆరెంజ్ కలర్ అండి, మంచి స్లైడ్ డిజైన్ ఇచ్చాము. పళ్ళు వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది, బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. కోటా అండి, కోటాలోనే మంచి పీచ్ మిఠాయి కలర్. బార్డర్స్ వచ్చేటప్పటికి పైతానీ స్టైల్ వచ్చినాయి. కాంట్రాస్ట్ బ్లూ ఇచ్చాం పీచ్కి. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. ప్యారెట్ గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్లో orange colour and parrot green bunches కూడా ఇచ్చాము, బ్లూ బంచెస్ ఇచ్చాము. చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి ఇది, కంప్లీట్ వీవింగ్ శారీ.
ఇది వచ్చేటప్పటికి మనకు ఐవరీ కలర్ అండి. ఐవరీ కలర్లో మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇచ్చాము. చాలా బాగుందండి శారీ. రెడ్ అండి, బనారస్ ఫ్యాన్సీలో మంచి రెడ్ కలర్కి డార్క్ గ్రీన్ కాంబినేషన్ ఇచ్చాము. చాలా బాగుందండి శారీ. చందేరి అండి, చందేరి కాటన్ పైథానీ స్టైల్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. కోటా అండి, సిల్క్ కోటా ఇది, చాలా బాగుంది. ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. మనకు ఫ్లవర్ బంచెస్ కూడా డిఫరెంట్గా మీనాకారి వర్క్ చేయించాము. ఇది వచ్చేటప్పటికి పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. ఎల్లో అండి, ఎల్లో శారీ, ఐవరీ ఎల్లో, మంచి పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చాం. చాలా బాగుందండి శారీ. ప్యారెట్ గ్రీన్ అండి, మంచి ప్యారెట్ గ్రీన్కి పైథానీ వస్తుంది బార్డర్, పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. ఆరెంజ్ అండి, మంచి orange colour, off white combination తోటి వీవింగ్ ఇచ్చాము. బోత్ సైడ్ కడ్డి కడ్డి కంచి బార్డర్స్ వస్తాయండి. పళ్ళు blouse brocade. Light lemon yellow అండి, lemon yellow Banaras fancy sari, plain concept. పళ్ళు బ్లౌజులు ఆనంద ఇచ్చేసామండి. చాలా బాగుంది శారీ. పీచ్ కలర్ అండి, కోటా కోటా శారీలో peach colour with thread weaving అండి. చాలా బాగుంది శారీ. ఫ్యాన్సీ శారీ అండి, ప్లెయిన్ కాన్సెప్ట్. మంచి లెమన్ ఎల్లోకి పైథానీ బార్డర్స్ ఇచ్చాము. చాలా మంచి వెరైటీ అండి, చాలా బాగుంటుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. పింక్ శారీ అండి, ప్లెయిన్లోనే పైథానీ బార్డర్, పళ్ళు బ్లౌజు మంచిగా కాంట్రాస్ట్ ఇచ్చామండి. చందేరి కాటన్ అండి, చందేరి కాటన్లో మంచి maroon colour, maroon colour pink combination ఇచ్చాము. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. చందేరి కాటన్ అండి, మంచి గ్రీన్కి పింక్ కాంబినేషన్ ఇచ్చాము. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. మంచి బ్లూ అండి, బ్లూకి వచ్చేటప్పటికి మనకు మీనాకారి వరకు మల్టీ కలర్ థ్రెడ్ తోటి ఇచ్చాము. ఇది కంప్లీట్ వచ్చేటప్పటికి వీవింగ్ శారీ అండి. ఇందులో ఏది కూడా థ్రెడ్ ప్రింట్ ఉండదండి. బనారస్ ఫ్యాన్సీలో మంచి నేవీ బ్లూ రెడ్ కాంబినేషన్ ఇచ్చాము. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్. మంచి మ్యాంగో ఎల్లోకి డార్క్ గ్రీన్ అండి, డార్క్ గ్రీన్ వచ్చింది. బార్డర్స్ వచ్చేటప్పుడు కడ్డీ బార్డర్లు వస్తాయి. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ అండి. బ్లూ అండి, మంచి బ్లూ, ఫిరోజు బ్లూ రెడ్ కాంబినేషన్, పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ వస్తుంది. ప్యారెట్ గ్రీన్ అండి, శారీ అంతా ప్లెయిన్ కాన్సెప్ట్, పింక్ కాంబినేషన్ ఇచ్చాము. పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ అండి. వైన్ కలర్ అండి, మంచి మెజెంటా కలర్, ప్యారెట్ గ్రీన్ ఇచ్చాము.
పళ్ళు బ్లౌజు మనకు కాంట్రాస్ట్ ఇచ్చాము. కుబేర సిల్క్లో మంచి గ్రీన్, ఇది వచ్చేసి గ్రీన్ కాంబినేషన్కి పింక్ శారీ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పుడు మనకి ఇలా ప్యారెట్ గ్రీన్ వస్తుంది. చాలా మంచి వెరైటీ అండి. నేవీ బ్లూ అండి. నేవీ బ్లూకి లెమన్ ఎల్లో ఇచ్చాము. చాలా బాగుందండి శారీ. పింక్ శారీ అండి. ప్యారెట్ గ్రీన్ మనకి ఇలాగ పళ్ళు బ్లౌజులు ఇచ్చాము. చాలా మంచి వెరైటీ అండి. మంచి లెమన్ ఎల్లోకి ఆనంద బ్లూ అండి. ఆనంద బ్లూ కాంబినేషన్ చాలా బాగుంది శారీ. మనకు బ్లౌజ్ వచ్చేటప్పుడు కూడా ఇలా బ్రోకెట్ వస్తుందండి. చందేరి కాటన్ అండి. చందేరి కాటన్లో ఇది కంప్లీట్ వీవింగ్ శారీ. మంచి ప్యారెట్ గ్రీన్కి ఆనంద బ్లూ కాంబినేషన్ ఇచ్చాము. వైన్ కలర్ అండి. కుబేర సిల్క్లోనే వైన్ కలర్, ఎల్లో పళ్ళు బ్లో పళ్ళు బార్డర్ ఇచ్చాము. ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. వైన్ మెజెంటా అండి. మంచి మెజెంటా కలర్కి ఎల్లో కాంబినేషన్ ఇచ్చాము. గ్రీన్ అండి. గ్రీన్ రెడ్ కాంబినేషన్ చాలా బాగుంది. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. శారీ చాలా బాగుందండి. నేవీ బ్లూ అండి. నేవీ బ్లూకి ఎల్లో కాంబినేషన్, పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. చందేరి అండి. ఇది కంప్లీట్గా మనకు బార్డర్స్ వస్తే వీవింగ్ వస్తుందండి. Thread weaving, complete printed concept. చాలా మంచి వెరైటీ అండి. డ్యూరబుల్ క్వాలిటీ. ఇది ఆఫీస్ వేర్లకు కానీ చాలా గిఫ్ట్ పర్పస్ కానీ చాలా బాగుంటుంది. టస్సర్ అండి. టస్సర్లోనే మంచి పెసర్ గ్రీన్ అండి. చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ శారీ అండి. పళ్ళు బ్లౌజులు వచ్చేటప్పటికి మనకు పళ్ళు ఇలాగ వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. లైట్ కలర్ అండి. మంచి కలర్, చాలా బాగుంది. గ్రే కలర్, మంచి గ్రే కలర్ అండి. గ్రే కలర్కి మెజెంటా కాంబినేషన్ ఇచ్చాము. లెనిన్ టిష్యూ అండి. లెనిన్ టిష్యూలోనే లక్నో చికెన్ కర్రీ వర్క్ వచ్చింది. ప్యారెట్ గ్రీన్ అండి శారీ అంతా కూడా. లెనిన్ టిష్యూలోనే మరొక డిజైన్, పింక్ కలర్ శారీ అండి. ఇది కోటా అండి. ప్యారెట్ గ్రీన్ శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ బ్రోకెట్ అండి. చాలా బాగుంది శారీ. ఇది వచ్చేటప్పుడు బనారస్ ఫ్యాన్సీ అండి శారీ. ఇది వచ్చేటప్పటికి ఎల్లోకి గ్రీన్ కాంబినేషన్. ఇందులో వచ్చేటప్పటికి మనకి ఇలాగా మూడు శారీలు ఉన్నాయండి.
త్రీ శారీస్ అవైలబుల్ ఉన్నాయి. పింక్ శారీ అండి, మంచి బనారస్ ఫ్యాన్సీలో pink and yellow combination. Blouse కూడా సిల్వర్ జరీ తోటి ఇలాగ వస్తుంది. ఓన్లీ మనం ఇది పళ్ళు బ్లౌజ్లోనే సిల్వర్ జరీ వాడాము. ఇలాగ వస్తుందండి శారీ. సిల్వర్ బూటీ, గోల్డ్ బార్డర్ వస్తుంది. పింక్ శారీ అండి, బనారస్ ఫ్యాన్సీలో గోల్డ్ కలర్ జరీ బూటీ, బాటమ్ టాప్ బార్డర్స్ వచ్చేటప్పుడు కంచి బార్డర్స్ వస్తాయి. చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి. సింపుల్గా మనం ఇలాగ బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చామండి. కోట అండి, cotton Kota, print and weaving saree అండి ఇది. బార్డర్స్ వచ్చినప్పుడు వీవింగ్ వస్తుంది, బాడీలో కూడా వీవింగ్ బూటీ ప్లస్ ప్రింట్ బూటీ వస్తుంది. చాలా మంచి వెరైటీ అండి ఇది. ఎల్లో అండి, ఎల్లో శారీ, కాటన్ కోట, మంచి ఎల్లో కలర్లో బనారస్ ఫ్యాన్సీ శారీ అండి. బ్యూటిఫుల్ వెరైటీ. ఎల్లోకి నేవీ బ్లూ ఇచ్చాము. చాలా బాగుందండి శారీ. చందేరి కాటన్ అండి. ఇది కంప్లీట్గా వీవింగ్ శారీ, ఇందులో ఎక్కడ కూడా ప్రింట్ ఉండదు, కంప్లీట్ వీవింగ్ శారీ అండి. మంచి ఎల్లోకి ఇది వచ్చేటప్పటికి నేవీ బ్లూ అండి, చాలా బాగుంది. నేవీ బ్లూ శారీ అండి ఇది, బ్లాక్ లాగా ఆనుతుంది కానీ నేవీ బ్లూ, పైథానీ బార్డర్ వస్తుంది. శారీ చాలా బాగుందండి. మంచి బ్రిక్ రెడ్లో బనారస్ ఫ్యాన్సీ అండి శారీ. మనకు వచ్చేటప్పటికి జరీ అండ్ పైథానీ బార్డర్, చాలా బ్యూటిఫుల్ వెరైటీ అండి, చాలా బాగుంది శారీ. టస్సర్ అండి, టస్సర్ మీద ప్రింటెడ్, కడ్డీ బార్డర్స్ వస్తాయి, వీవింగ్ బార్డర్. ఇది కంప్లీట్ ప్రింటెడ్ కాన్సెప్ట్ అండి. ఇందులో రెండు షేడ్లు ఉన్నాయి. ఇది వచ్చేటప్పటికి మళ్ళీ టస్సర్ మీద ప్రింట్ అండి. మంచి బూటీస్ ఇలాగ వస్తుంది, చాలా బాగుందండి. ఆఫీస్ వేర్ కానీ లైట్ వెయిట్ ఉంటుంది శారీ, చాలా బాగుంటుందండి. మంచి fancy colour saree, light weight అండి. ఇది గ్రే అండి. టస్సర్ మీద మంచి ఫ్లవర్ డిజైన్ ఇచ్చాము, చాలా బాగుంటుందండి శారీ. టస్సర్లోనే మరొక డిజైన్ అండి ఇది, చాలా బాగుంది చూడండి ఫ్లవర్ డిజైన్. గ్రీన్ గ్రీన్ వచ్చినప్పుడు పెసర్ గ్రీన్ అండి ఇది. ఇది వచ్చేటప్పటికి మంచి బ్రౌన్ అండి, చాలా బాగుంది శారీ. అగైన్ బ్రౌన్ అండి, చాలా బాగుంది శారీ. గ్రే కలర్ అండి, ప్రింటెడ్ గ్రే కలర్ శారీ, మంచి బ్రౌన్ అండి, పిస్తా గ్రీన్, అన్నీ కూడా చాలా బాగున్నాయండి. బ్రౌన్ కలర్ అండి, పిస్తా గ్రీన్, చందేరి కాటన్ అండి. ఇది బార్డర్స్ మినహాయిస్తే ఇదంతా కూడా వీవింగ్ అండి, ఇది ప్రింట్ కాన్సెప్ట్ అండి. శారీ అంతా కూడా ఇలాగ ఆఫ్ వస్తుంది. చందేరి కాటన్ అండి. ఇది కంప్లీట్ వీవింగ్ శారీ, ఇందులో ఏది ప్రింట్ లేదు. మంచి బ్లూకి మెజెంటా ఇచ్చామండి కాంబినేషన్. ఆనంద బ్లూ శారీ అండి. మంచి బ్లూ, ఫిరోజా బ్లూకి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ ఇచ్చాము. బ్లౌజ్ కూడా బ్రోకెట్ వస్తుందండి. కోటా అండి, కోటాలోనే మంచి సిల్వర్ జరీ కాంబినేషన్ తోటి శారీ. ఇలాగ వచ్చేటప్పటికి ఇది వచ్చి టసర్ మీద ప్రింట్ అండి, గ్రే కలర్ శారీ, మంచి గ్రేష్ బ్లూ. ఇది వచ్చేటప్పటికి మంచి బ్లాక్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది శారీ. ఆర్గంజా అండి, ఇది లైట్ వెయిట్ ఉంటుంది ఆర్గంజా, చాలా మంచి వెరైటీ చూడండి, చాలా బాగుంది శారీ. ఎల్లో శారీ అండి, వామ్ సిల్క్ లో. ఇది బార్డర్స్ మినహాయిస్తే ఇదంతా కూడా ప్రింటింగ్ శారీ అండి, చాలా బాగుంది శారీ. వామ్ సిల్క్ లోనే ఇంకొక కలర్ అండి, చాలా బాగుంది శారీ. ఇలాగ వస్తుందండి. బార్డర్స్ వచ్చేటప్పటికి ఇలాగ ఉంటాయండి, చాలా బాగుంది శారీ. అంతా కూడా టిష్యూ శారీస్ అండి, ఇలాగ వస్తుంది. ఇదంతా కూడా మంచి మిర్రర్స్ తోటి వర్క్ వస్తుందండి, చాలా బాగుంది శారీ. ప్యారెట్ గ్రీన్ అండి, చికెన్ కర్రీ వర్క్ వచ్చి మనకు ఆనంద బ్లూ శారీ అండి. మంచి flower designs, multi colour thread తోటి చికెన్ కర్రీ వర్క్ అండి. ఇంకో వర్క్ శారీ అండి, ఇలాగ వస్తుంది శారీ. మనకు చిన్న మిర్రర్స్ వస్తాయి, ముత్యాలతో డిజైన్ వస్తుంది, ఫ్లవర్ డిజైన్ చాలా బాగుందండి. పింక్ కలర్ శారీ అండి, మంచి పింక్ కలర్ శారీకి డిజైన్ బాగా ఇచ్చాము. ఇది వచ్చేటప్పటికి ఎల్లో అండి, ఎల్లో మీద మన లక్నో చికెన్ కర్రీ వర్క్ వస్తుంది. శారీ చాలా బాగుందండి. పింక్ అండి, పింక్ మీద చూడండి ఫ్లవర్ డిజైన్ బాగుంది. మనకు బాటమ్ బార్డర్ కూడా వర్క్ వస్తుందండి, చాలా బాగుంది శారీ ఇది. ఈ శారీ వచ్చేటప్పటికి మనకు లైట్ ఐవరీ కలర్లో flower bunches with border design వస్తుందండి.
ఇక వీడియో అయితే చూసారు కదా, మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.